యా మరి నేను ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు ఈ స్కూల్కి వచ్చాను. మళ్ళీ అప్పటికి ఇప్పటికీ కూడా చాలా చేంజ్ ఉంది స్కూల్ కూడా. అలాగే ఇక్కడ బాయ్స్ కంటే గర్ల్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు, దానికి చాలా సంతోషంగా ఉంది నాకు. మామూలుగా మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళని ఎక్కువగా బయటికి పంపిరు, కానీ అది ముందు, ఇప్పుడైతే కాదు. ఇప్పుడు యా రంగంలో చూసినా మీ కులం నుంచే ఎక్కువ మంది ఉన్నారు. డాక్టర్లు అయితేనేమి, టీచర్లు అయితేనేమి, హాస్పిటల్లో వర్కర్స్ అయితేనేమి, ప్రతి పొలిటికల్లో కూడా లాస్ట్కి ఖచ్చితంగా రావాలి. మీకు కూడా ఒక రిజర్వేషన్ ఉంది, మీకు రావాలి. రేపొద్దున ఫ్యూచర్లో మీరు ఇక్కడ ఉండే వాళ్ళే కూడా ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు కదా. ఇప్పుడు మీ ఇళ్ళల్లో ఏమన్నా బయటికి పంపించుకోకుండా ఉన్నారా మిమ్మల్ని? కదా. ముందుకి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది పేరెంట్స్ లో కూడా. మీరు కూడా వాళ్ళకి ఆ నమ్మకాన్ని ఇవ్వల్లా, మీరు కూడా ధైర్యంగా ఉండల్లా. ప్రతి ఒక్క చిన్న విషయానికి మీరు ఫస్ట్ ధైర్యాన్ని కోల్పోకూడదు. ఓకే, మరి ఈ రోజు ఇక్కడ కార్యక్రమం ఏమి అనేది అందరూ చెప్పారు. మరి ఈ రోజు మీకు డైరీలు ఎవరు ఇస్తున్నారు? మీకు మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ బాగుందా? అన్నం బాగుందా? మళ్ళీ అది ఎవరు ఇస్తున్నారు మంచిగా ఫుడ్? ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. మరి ప్రతి ఒక్కటి కూడా మీలాంటి వాళ్ళ కోసం బాగా చదవాలి, అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతోనే మీకు ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితేనేమి, మన అక్క సవితమ్మక్క గారు అయితేనేమి, ఇవన్నీ కూడా మీకు అందజేస్తున్నారు. మనకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా అక్కగారు చూసుకుంటారు. మరి మీరు కూడా బాగా చదువుకోవాలి, ఈ అవకాశాన్ని మీరు కూడా తీసుకోవాలి అని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు మన గోరంట్ల.